IT job కోసం ట్రై చేస్తున్నారా? కోడింగ్ ట్యూటర్లో ట్రైనింగ్ తో పాటు stipend and 100% job guarantee.
నమస్తే, నేను Keshav. Welcome to SumanTV. ఆంధ్రప్రదేశ్లో వరద అలానే తుఫాను ప్రభావం పూర్తిగా తగ్గిపోయినట్టేనా? రిలీఫ్ మెజర్స్ స్పీడ్ అందుకుంటున్నటువంటి సమయంలో ప్రభుత్వం ఏ ఏ అంశాలపైన ఫోకస్ పెట్టింది? ముఖ్యంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ రంగంలోకి దిగబోతున్నారనేది తాజాగా అందుతున్నటువంటి సమాచారం. ఇందులో వాస్తవం ఎంత? రిలీఫ్ మెజర్స్ స్పీడ్ అందుకోవడానికి కావాల్సినటువంటి ప్రణాళికల్ని రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే సిద్ధం చేసిందా? ఈ అంశంపైన విశ్లేషణ చూద్దాం. మనతో పాటు పొలిటికల్ Analyst Chandu Srinivas గారు. చందు శ్రీనివాస్ గారు, నమస్కారం.
నమస్కారం అండి.
పవన్ కళ్యాణ్ గారు ఆల్రెడీ పిక్చర్లోకి వచ్చేసారు. సో నెక్స్ట్ ఆయన ప్లాన్ ఏ విధంగా ఉండబోతుంది? ఇంకోటి, వాతావరణ పరిస్థితులు కొంత అనుకూలంగా ఉన్నాయి అనేటువంటి అభిప్రాయం ఉంది. బట్ రేపు ఎల్లుండి మళ్ళీ తుఫాన్ ప్రభావం ఉంటుంది అనేటువంటి ఒక సమాచారం కూడా ఉంది. దానికి తగ్గట్టుగా ప్రభుత్వ యంత్రాంగం సన్నద్ధమైనట్టేనా? ఏంటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ప్రణాళిక వరద బాధిత ప్రాంతాలకి రిలీఫ్ ఇవ్వడంలో ఎలాంటి వ్యూహంతో ముందుకెళ్ళబోతుంది?
డెఫినెట్గా అండి, ఇరువురు కూడా డిప్యూటీ సీఎం, సీఎం గారు ఇద్దరు సమన్వయంతో వెళ్తున్నారు. అదే ప్రతిపక్ష అదే అదే 3 రోజుల నుంచి గగ్గోలు పెడుతున్నారు.
కానీ రాలేదు అసలు పవన్ కళ్యాణ్ గారు రాలేదు రాలేదని విమర్శ చేస్తున్నారు.
మరి వాళ్ళు వచ్చి ఇది మ్యాన్ మేడ్ ఫ్లడ్స్ అని చెప్పి చెప్పారు.
అదే అవును అవును
సరే, ఏదైనా కానివ్వండి, ఇక్కడ దీన్ని రాజకీయం చేయకూడదు. మానవ దృక్పథంతో మనుషులు ఎందుకు ఇబ్బంది పడుతున్నారు, దీన్ని ఏ విధంగా ఓవర్కమ్ అవ్వాలని చూసుకోవాలి. అటువంటి పరిస్థితుల్లో ఈ రాజకీయం చేస్తే ఉపయోగం లేదు కదా. 3 రోజుల నుంచి ఉన్నాడా లేదా అంటే దిగాడా లేదా, కనపడ్డా లేదా, పని సమాధానం చెప్పాలా.
అవును అవును
ఆయన బృహత్తర బాధ్యత ఉంది. ఆయన ఇప్పుడు సివిల్ సప్లై, ఇప్పుడు వాళ్ళకి నిత్యావసర వస్తువులు ఇవ్వాలా, అది ఇదిలో ఉన్నారు. తర్వాత కృష్ణానది పరివార ప్రాంతం మొత్తం గ్రామీణ ప్రాంతాలు ఏ విధంగా ఉన్నాయి,
మొత్తం రూరల్ రోడ్ సిస్టమ్ అంతా మళ్ళీ రీబిల్డ్ ఇప్పుడు 1700 కిలోమీటర్లు ఏదో లెక్కేసారు ఆల్రెడీ.
రోడ్ సిస్టమ్స్ అన్నీ ఆయన చేతులు, ఆయన పరిధిలో ఉన్నాయి. ఇప్పుడు ఆయన వస్తే ఏంటి, ఎందుకు రాలేకపోయాడు అనేది ఇంత చర్చనీయాంశం ఉభయ రాష్ట్రాలు అవుతుంది కదా. ఆయన ఎటువంటి వ్యక్తి అనేది ఒక్కసారి ఆలోచించుకుంటే, అసలు రాజకీయాలు రాకముందే కోట్ల రూపాయలు సహాయం చేసినాడు, ఎందుకు చేయడు ఇటువంటి విపత్తు? కోటి రూపాయలు నిన్న ప్రకటించారు. ఇప్పుడు ఆయన ఏమైపోయింది, ఆయన ఎందుకు రాలేదని చెప్పేసి ప్రశ్నించే వీళ్ళందరూ
వైసీపీ కూడా ప్రకటించిందిగా ₹1 కోటి ఇస్తామని చెప్పని పార్టీ తరఫున.
అని సరే, ఏదైనా కానీ పార్టీ తరపున ఇచ్చారు. వ్యక్తిగతంగా జగన్ గారు తన సొంత కంపెనీలని వ్యాపార సంస్థల నుంచి ఏమి ఇవ్వాల. సరే, ఏదైనా కానీ ఇక్కడ అది చూడాలా.
భారతి గారు ఇస్తారేమో అది. భారతి గారు ఇంకా ప్రకటన చేయలేదు,
భారతి గారు ప్రకటించేలా ట్వీట్ మాత్రం చేశారు.
నీళ్ళలో దిగుతారంట కదా.
అదే నీళ్ళల్లో అంటే బోటుల్లో ఉండి టాటా చెప్పడం కాదు, నీళ్ళలో దిగాలంటే అంటే జగన్మోహన్ రెడ్డి గారు నీళ్ళలో దిగి ఇది చేశారని చెప్పేసి.
అవునవును.
సరే, ఏదైనా కానీ ఈ రాజకీయ అనేది మంచి పద్ధతి కాదు. పవన్ కళ్యాణ్ గురించి విమర్శించే వాళ్ళకి ఒకటే ఏంటంటే, ఆయన వ్యక్తిత్వం ఏంటి. ఆయన బిడ్డల మీద డిపాజిట్లు కూడా తీసేసి కౌలు రైతులకు 34 కోట్లు ఇచ్చిన వ్యక్తి అయితే, మరి ఇటువంటి వరదలో చిక్కుకుపోయిన వాళ్ళకి ఎందుకు సహాయం చేయడు? ఆయన శాఖకు సంబంధించిన గ్రామీణాభివృద్ధి, పంచాయతీరాజు వాళ్ళ యొక్క టీం అంతా పనిచేయట్లేదా? ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేసుకోవట్లేదా? సాక్షాత్తు చంద్రబాబు నాయుడు గారు ఆయన కొన్ని విధులు నిర్వర్తిస్తున్నాడు అని చెప్పి అన్నాడు. ఇప్పుడు ఆయన వస్తే ఏంటి, రక్షణ కల్పించాలా? ఓకేనా?
అసలు ముందు ఆయనతో పోటీ పడిపోతారు కదా ఫోటోలు దిగాలని.
ఫీల్డ్లో పోటీ పడి ఆయనకి ఇప్పుడు ప్రజల నుంచి రక్షించాల్సిన ఎన్డీఆర్ఎఫ్ బృందాలు కావచ్చు, సేవ చేసే మిగతా టీం అంతా అవి చూసుకోవాలా, లేకపోతే పవన్ కళ్యాణ్ గారు భద్రత కల్పించాలా? ఈ అభిమానులు తాకిడి తట్టుకోలేరు. అధికారులే చెప్తున్నారు, సీనియర్స్ అధికారులు, మిగతా వాళ్ళు కూడా ప్రభుత్వంలో చాలా కీలకమైన, సార్ మీరు రావద్దని దయచేసి అండి, అందుకే నేను ఆగాను అంటున్నాడు. ఆయన మనసంతా అక్కడ ప్రజల్లోనే ఉంటుంది.
అవును అవును
కానీ ఇప్పుడు ఫీల్డ్లోకి వెళ్ళినంత మాత్రం పని జరిగిందా లేదా క్షేత్రస్థాయిలో అనేది ముఖ్యమంత్రి గారు ఆ బాధ్యత తీసుకొని చేస్తున్నప్పుడు ఎక్కడ కూడా ఆటంకం కలగకుండా చేయాలి
అవును. సో ఆల్మోస్ట్ అందరూ మినిస్టర్లు అందరూ కూడా ఫీల్డ్లోనే ఉన్నారు.
ఫీల్డ్లో.
ప్రతి మినిస్టర్ కూడా, ఎవరో ఒక అసలు అటెండ్ కాని మినిస్టర్ ఎవరు అంటే కూడా చెప్పలేము. ఎందుకంటే ఎక్కడ రాయలసీమ నుంచి, ఉత్తరాంధ్ర నుంచి అందరూ వచ్చి బాధిత ప్రాంతాల్లో తిరుగుతూనే ఉన్నారు.
ఇప్పుడు సాక్షాత్తు హోంమంత్రి గారి ఇల్లే ఇదైపోయి వాళ్ళు బయటకు వచ్చారు.
అవును, ఇప్పుడు ఆ డిజాస్టర్ మేనేజ్మెంట్ మినిస్టర్ కూడా హోంమంత్రి గారు.
మీ ఆవే కదా విపత్తుల మంత్రి. ఇప్పుడు నిన్న పవన్ కళ్యాణ్ గారి పక్కన ఆమె కూడా కూర్చొని రివ్యూ చేసేసి ఎక్కడెక్కడ ఏంది, ఏ విధంగా చర్యలు తీసుకోవాలి, నష్ట నివారణ చర్యలు, వాళ్ళ ఫుడ్ ఎలా కల్పించాలా, వాళ్ళని ఎక్కడ రిస్క్యూ టీముల్ని రంగంలో దింపి ఎన్డీఆర్ఎఫ్ దళాలతో హెలికాప్టర్లు దింపి వాళ్ళని రక్షించాలా, ఆ ఇదిలో వాళ్ళు ఉన్నారు కదండి.
అవును అవును, రివ్యూ చేశారు. అవును అవును,
అక్కడ విజయవాడ సెంట్రల్ ఆఫీసులో ఉన్నారు కదా, కంట్రోల్ రూమ్లో ఉండి కూర్చొని ఎన్డీఆర్ఎఫ్ దళాలు కూడా అప్రిషియేట్ చేసి వాళ్ళ పనులు చేస్తున్నారు కదా.
కమాండ్ కంట్రోల్ పెట్టారు స్పెషల్గా దీనికోసం.
ఇప్పుడు మీరేం చేస్తున్నారు అనేది కావాలి. అంతేగాని ఎదుటి వాళ్ళ మీద గుడ్డ కాల్చి నెత్తినేయటం కాదు ఇక్కడ. పవన్ కళ్యాణ్ గురించి ప్రజలకు తెలుసు.
సో వెళ్తారా పవన్ కళ్యాణ్ గారు వెళ్తారా ఇప్పుడు? మరి బాధిత ప్రాంతాలకి వెళ్ళలేదనే కదా విపక్షం బాధపడుతుంది.
ఇప్పుడున్న పరిస్థితులు బట్టి డెఫినెట్గా అండి, ఈ రోజు కాకపోయినా రేపు నుంచా లేకపోతే రేపా ఎల్లుండి అనేది డెఫినెట్గా ఫీల్డ్లో వెళ్తాడు. ఎందుకు నిన్నటిదాకా చంద్రబాబు నాయుడు గారు వెళ్ళాడు, ఆ బాధ్యత నేను తీసుకుంటాడు. మిగతా ఎక్కడ గ్రాస్ రూట్లో వెళ్ళి ఎక్కడెక్కడ నష్టం జరిగింది, ఏ విధంగా రోడ్లు వేయాలి, ఏ విధంగా సివిల్ సప్లై వీళ్ళకి ఆహారం నిత్యావసర వస్తువులు ఇవ్వాలి, పంచాయతీ రాజులు ఇప్పుడు మొత్తం గ్రామాలే తుడిచిపెట్టిపోయినాయి కదా, ఆస్తి నష్టం ఎక్కువ ఉంది కదా, ఎక్కడ ఎవరు ఇవ్వాలి రిపోర్ట్లన్నీ కూడా ఈయన శాఖల కిందే.
అవును అవును అవును
ఇప్పుడు మంచినీరు మళ్ళీ పునరుద్ధరించాలన్నా ఈయన చేయాల్సిందే, గ్రామాలని ఇది చేయాలన్నా ఏం చేయాలి, రోడ్లు వేయాలన్నా ఈయన వేయాలి కదా.
అవును
ఈ శాఖలు ఈయన పరిధిలో ఉన్నప్పుడు ఎందుకు స్పందించరు సార్?
అవును,
వీళ్ళు విమర్శించేటప్పుడు ఒక ఏలు అతని వైపు చూపించేటప్పుడు నాలుగు వేలు ఎవరి వైపు ఉన్నాయో చూసుకోవాలి.
చూసుకో.
పవన్ కళ్యాణ్ విమర్శించకూడదు. అందులో ఉభయ రాష్ట్రాల్లో ఎక్కడ జరిగిన ఉదూత్ తుఫాను కూడా చూసాం మనం, ఎంత స్పందించాడు, ఇరు రాష్ట్రాలకి ఇచ్చాడు.
అవును, వయనాడుకు కూడా ఆయన అండగా నిలిచారు కదా.
సైనికుల నిధి కూడా కోటి రూపాయలు ఎప్పుడు ఇస్తాడు.
అవును.
కాబట్టి పవన్ కళ్యాణ్ సేవ చేశాడు, ఫీల్డ్లో భయపడి వెళ్ళిపోయాడు అనేది వాళ్ళ విఘ్నత, వాళ్ళు వదిలేసేయటమే, వాళ్ళు మనం ఏం అనలేం. దీన్ని రాజకీయాలు చేయటం ఎందుకండి? రేపో ఎల్లుండో ఆయన ఎంటర్ అవుతాడు ఫీల్డ్లో. ఆయన అభిమానులు ఆల్రెడీ చేస్తున్నారు. కృష్ణా జిల్లా ఉంది విజయవాడ, ఇప్పుడు బొలిశెట్టి వంశీకృష్ణ, తర్వాత అమ్మిశెట్టి వాసు, మిగతా అంత క్యాడర్ అంతా కూడా వాళ్ళు అంతే.
వీళ్ళందరూ వాళ్ళు కూడా చెప్తున్నారు పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు మొత్తం ఏర్పాట్లు చేస్తున్నాం మేము.
ఇంత లోతును మునిగిపోయి వాళ్ళు వెళ్ళి ఆహార పొట్లాలు ఇస్తుంటే అవి కనపడతలేదు వీళ్ళకి. వీళ్ళు వెళ్ళి చేయొచ్చు కదా, చేయకపోగా ఎదుటి వాళ్ళ మీద అది విమర్శించడం తగదు. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం గారు, బాధ్యత గల ఇదిలో ఉన్నాడు, ఎక్కువగా ఎక్కడ జరిగినా స్పందించే ఇదున్న వ్యక్తి, దేశ ప్రధాని మోడీ మన్ననలు పొందే వ్యక్తే.
కానీ ఇంకొక డౌటు, ఒక జగన్మోహన్ రెడ్డి గారికి మాత్రమే వరద బాధితుల్ని పరామర్శ చేయాల్సినటువంటి పని పట్టిందా? వైసీపీలో చాలామంది మాజీ మంత్రులు, ఇప్పుడు తాజాగా ఎమ్మెల్యేలు, ఎంపీలు కూడా ఉన్నారు కదా, ఎవరు పర్యటించినట్టుగా కనిపించలేదు. వెళ్ళారా ఎవరన్నా పర్యటన చేశారా?
సార్ ఉప ముఖ్యమంత్రులు కూడా ముగ్గురు నలుగురు ఉండాలి, మరి వాళ్ళు కనపడతల్లా.
ఐదుగురు ఉండేవాళ్ళు మాజీ ఉప ముఖ్యమంత్రులు.
ఇప్పుడు మరి ఎట్లా సార్ కేశవ్ గారు మీరేం చెప్పండి, జోగి రమేష్ గారు ఇల్లే మునిగిపోయినప్పుడు ఆయన పడవలో వెళ్తున్నాడు, ఆయన కేసుల నుంచి ఆయన బయటపడటానికి ఆయన బెయిల్ ఆర్డర్ కోసం ఆయన చూస్తున్నాడు.
అవును, బెయిల్ ఆర్డర్ల కోసం వీళ్ళందరూ
వీళ్ళు ఎవరు కూడా ఇప్పుడు సాక్షాత్తు విజయవాడ నగరంలో అవినాష్ దేవినేని అవినాష్ ఉన్నాడు, మిగతా వాళ్ళు చాలామంది ఉన్నారు. ఎందుకని మరి మరి ఏదున్నా కానీ మేము ఉన్నామని చెప్పాను వాళ్ళు ఎవరు ఎందుకు కనపడలా?
ఎవరు వచ్చారు? జగన్ గారు వచ్చిన రోజునే కనపడ్డారు వీళ్ళందరూ. వెల్లంపల్లి శ్రీనివాస్ కానీ, మల్లాది విష్ణు గారు, మల్లాది విష్ణు కూడా కనిపించినట్లేదు. ఇంకా మిగతా వాళ్ళందరూ అసంతృప్తి వాళ్ళందరినీ పక్కన పెడితే
వెల్లంపల్లి ఒక్కడే కనపడ్డారు, మిగతా వాళ్ళు ఏమైపోయారు అంటే మిగతా వాళ్ళకి పని లేదా, మిగతా వాళ్ళు పవన్ గారికి రావట్లేదని వీళ్ళు అంటున్నారు తప్పితే ప్రభుత్వం చేస్తున్న దానికి అప్రిషియేట్ చేయాల్సింది పోగా విమర్శించడం అనేది అది మంచి పద్ధతి కాదు.
అవును,
ముఖ్యంగా ఇటువంటి విపత్కరమైన పరిస్థితుల్లో ప్రజలకు మేమున్నామని చేయూతలు అందించాలి, అంతేగాని ఇట్లా చేయటం అనేది కరెక్ట్ కాదు.
ఓకే,
ఇప్పుడు ఎప్పుడు లేని విధంగా ఆస్తి నష్టం విపరీతంగా జరిగింది. దానికి ఏం చేయాలా, ప్రజలకు ఎటువంటి భరోసా ఇవ్వాలా, ప్రజల నుంచి కేంద్ర ప్రభుత్వం నుంచి ఎలాంటి నిధులు తీసుకురావాలా, జాతీయ విపత్తుగా ప్రకటిస్తే వాళ్ళకి వచ్చే బెనిఫిట్స్ ఏంటి, రాష్ట్రం చేయాల్సింది ఏంది, రాష్ట్రం అసలుకే మూలిగా తాటికే అన్నట్టు కష్టాల్లో ఉంది.
అవును, ఇది ఒక అదనపు కష్టం ఇది.
అంతే కదండి, అదనం అంటే ఊహించిన కష్టం.
అవును,
ఇప్పుడు దీన్ని ఒకవైపు రాజధాని అమరావతిని పూర్తి చేసుకునే క్రమంలో ఇప్పటికిప్పుడే పనులు స్టార్ట్ చేసి కానీ అది ఉగ్రరూపం దాలిస్తే ఏది మంతెన సత్యనారాయణ ఆశ్రమం సగం మునిగిపోతే ఇంక ఈ మునిగిపోవడం పెద్ద సమస్య ఉంది. దీన్ని అందరూ ఓవర్కమ్ అవ్వాలంటే టైం పట్టిద్దండి, అది 6 నెలలు అయిన పట్టినా ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు.
ఓకే.
ఈలోపు ఏంటంటే సమయం అంత ఉన్న రాజకీయాలు దీంట్లో పెట్టకుండా ప్రజలకి ఏం చేయాలి, పార్టీలకు అతీతంగా ఏం చేయాలి, నీ యొక్క కాంట్రిబ్యూషన్ ఏంటి ప్రజలకి, నువ్వు ఒక లైన్ హెల్ప్ చేయగలిగావా? వాళ్ళంతా కూడా పీడబ్ల్యూ గ్రౌండ్స్లో తీసుకొచ్చి చాలామందిని పెట్టారు అక్కడ స్టేడియంలో నిర్వాసితులుగా.
ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియం.
వాళ్ళ కనీసం బట్టలు కూడా లేవు సార్, మొత్తం వెళ్ళిపోయినాయి, సర్వస్వం కోల్పోయినప్పుడు వాళ్ళకి ఎంతో కొంత మీరన్నట్టుగా వైసీపీలో ముఖ్యమంత్రి గారు వచ్చినప్పుడు, అదే మాజీ ముఖ్యమంత్రి గారు వచ్చినప్పుడు, పులివెందుల ఎమ్మెల్యే గారు వచ్చినప్పుడు ఆయన ఒక్కడు తప్పితే ఇంకా ఎవరు లేరు.
మాజీ ముఖ్యమంత్రి పులివెందుల ఎమ్మెల్యే గారు.
లేనప్పుడు ఏంటి మిగతా వాళ్ళంతా వచ్చి ఇక్కడ ఉన్న వాళ్ళకి సహాయం చేయాలి కదా.
అంటే ఆ జిల్లాలో చాలామంది ఫైల్వాన్లు, దార్కార్లు ఉన్నారు కదా, పేర్ని నాని అని, కొడాలి నాని అని, అంబటి రాంబాబు పక్కన గుంటూరు జిల్లా నుంచి.
గుంటూరు జిల్లా
సో వీళ్ళందరూ ఎవరు కనపట్టలేదు వరద బాధితుల్ని ఆదుకునేటువంటి క్రమంలో కూడా ఎవరు కనపట్టలేదు.
అంటే వాళ్ళు ఇంట్లో నుంచి బయటకు రాలేని పరిస్థితిలో ఉన్నారేమో, మనం వాళ్ళ పరిస్థితులు కూడా అర్థం చేసుకోవాలి.
రైట్.
మరి ఆయన చూసైనా ఇప్పుడు బయటకు రావాల్సిందే.
అదే
వీళ్ళకి ప్రభుత్వమే కాకుండా వీళ్ళు కూడా గత 5 సంవత్సరాలు వీళ్ళు కూడా ఓటేసి 150 సీట్లు ఇచ్చారు కాబట్టి ఆ ప్రజల్ని ఇప్పుడు మీకు ఓట్లు వేయలేదన్న ఉద్దేశంతో ఆ కోపంతో
ఎందుకు 40,000 ఓట్లు, 40% ఓట్లు వచ్చినాయి అంటే ఇందులో మొత్తం ఇప్పుడు వరదలో ఉన్న వాళ్ళందరూ టీడీపీకి ఓటేసిన వాళ్ళే అయ్యి ఉండకపోవచ్చు కదా, వైసీపీకి వేసిన వాళ్ళు కూడా ఉండొచ్చు కదా.
అంతే కదండి.
కాబట్టి ఓదార్పు యాత్రలు చేయాలి కదా ఇప్పుడు వీళ్ళు కూడా.
చెయ్యాలి, డెఫినెట్గా ప్రజల్లోకి వెళ్ళాలి, వెళ్ళి మీ కాంట్రిబ్యూషన్ ఇవ్వాలి, అప్పుడే మిమ్మల్ని హక్కును చేర్చుకుంటారు. మీరు పట్టించుకోలేదనుకో అసలు మిమ్మల్ని మర్చిపోతారు.
అంటే ఇప్పుడు ఈ విమర్శలన్నీ కేవలం రాజకీయ విమర్శలుగానే చూడాలి.
కేవలం రాజకీయ విమర్శలే సార్. ఇక్కడ ప్రజల యొక్క బాగోగులు చూసుకోవాలా. ముఖ్యమంత్రి గారు ఆ వయసులో 74 సంవత్సరాల వయసులో అర్ధరాత్రి అపరాత్రి లేకుండా బోట్లు వెళ్ళి ప్రాణాలు సైతం పణంగా పెట్టి ఆయన సేవ చేస్తుంటే ఆయన సహకరించాల్సింది పోయి ఆయన విమర్శిస్తారు, పవన్ కళ్యాణ్ రాలేదంటారు. మీకు పని జరుగుతుందా లేదా? ఇక్కడ ఫీల్డ్లో ఆపరేషన్ జరుగుతున్నాయా లేదా? ప్రజలకు సేవ చేస్తున్నారా లేదా? వాళ్ళకి ఆహార పొట్లాలు వస్తున్నాయా లేదా? వాళ్ళని సురక్షిత ప్రాంతాలు తరలించారా లేదా? కేంద్ర ప్రభుత్వం నుంచి బృందాలు వచ్చినాయి లేదా? హెలికాప్టర్ల ద్వారా వాళ్ళని ఏ విధంగా సేవా కార్యక్రమాలు దించారు? ఈ చూసుకోవాలా. వీటికి హెల్ప్ చేయాల్సింది పోయి ఇలా విమర్శించడం అనేది ఇప్పుడున్న ఆంధ్రప్రదేశ్లో ఉన్న వైసీపీ పార్టీకి అనేది తగదు.
Right right. Thank you Srinivas గారు, మీ అభిప్రాయాలు తెలియజేసినందుకు. ఇది ఏపీలో ప్రస్తుతం విపత్తు నుంచి బయటపడేటువంటి ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఈ క్రమంలో పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం హోదాలో తను చేయాల్సినటువంటి పనులన్నింటినీ కూడా తెర వెనుక పూర్తి చేస్తున్నారు. అతి త్వరలోనే ప్రజల్లోకి వెళ్ళేటువంటి ప్రణాళికను సిద్ధం చేసుకున్నారు. 2-3 రోజుల్లో ఆయన వరద బాధిత ప్రాంతాల్లో పర్యటించేటువంటి అవకాశం ఉంది. అలానే రాజకీయ విమర్శలు చేయడం మాని విపక్ష నేతలు ప్రజాక్షేత్రంలో దిగితే ఇలాంటి విపత్తు సమయంలో మరింత ప్రయోజనం కలుగుతుందని Chandu Srinivas గారు విశ్లేషిస్తున్నారు. ఇది special discussion. Keep watching.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.